నమస్కారం, news 24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
నిర్మల్ జిల్లా కేంద్రం టీఎన్జీఓ భవనంలో దివ్యాంగుల సంఘాల ఆధ్వర్యంలో ఐక్యవేదిక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గతంలో దివ్యాంగులకు అనేక సంఘాలు ఉండేవని, ముఖ్యంగా దివ్యాంగుల శాఖను ఇతర శాఖలతో కలిపి అన్యాయం చేస్తారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్ విషయంలో సైతం అన్యాయం చేస్తారని అన్నారు. అలాగే ఇతర సంక్షేమ పథకాలు అర్హులైన దివ్యాంగులకు అందడం లేదని అన్నారు. నిర్మల్ జిల్లాలోని దివ్యాంగులందరూ ఐక్యతతో సంక్షేమ పథకాలన్నీ సాధించుకోవాలనే ఉద్దేశంతో ఒకే సంఘంగా ఏర్పాటు చేసుకున్నామని తెలిపారు. ఆగస్టు నెలలో తేదీ నిర్ణయించి ఎన్నికలు నిర్వహించుకుంటామన్నారు. జిల్లాలోని దివ్యాంగులందరూ ఈ ఎన్నికల్లో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో సటి సాయన్న, ప్రవీణ్ కుమార్, ఇసాకల్లి ముత్యం పాల్గొన్నారు.
అది కాకుండా మేము నాయకులమందరం ఒక కమిట్మెంట్గా తీసుకొని ఈ సంఘాలన్నిటను ఒకటి చేయడానికి కొరకు ఈరోజు నిర్మించబడిన ప్రెస్ సమావేశం. ఈ సమావేశంలో మేమందరం ఒక దాటికి వచ్చి అన్ని సమస్యల మీద మేము పోరాడడానికి సిద్ధమున్నాం. మరి నిర్మల్ జిల్లాలో చాలా వరకు వికలాంగుల ఉపాధిగా కానీ, ట్రైసైకిళ్ళే కానీ, డబల్ బెడ్రూమ్ల ప్రస్తావన కానీ చాలా రకాల వెనుకబడినటువంటి సందేహాలు చాలా ఉన్నాయి. ఇవి కావాలంటే 5 సంఘాలు ఒకటి కావాలా. ఒకటై ఇప్పటికైనా మన హక్కులు ఏంటియో మనం కాపాడుకోవాలి. మరి ఇదే విధంగా పింఛన్లు కూడా సకాలంలో అందకపోవడం, పింఛన్ మీద బతికేటువంటి వికలాంగులు చాలామంది ఉన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం ఏంటంటే పింఛని సకాలంలో వేయాలి. అదేవిధంగా వికలాంగుడికి బజార్ల మీద ఉండకుండా భార్యాభర్తలను ఉన్నటువంటి వికలాంగులకు అర్హులైనటువంటి వాళ్ళకు ఖచ్చితంగా డబల్ బెడ్రూమ్ 5% 10%గా ఇవ్వాలి. అదే కాకుండా వికలాంగులకు మరి ఎటువంటి బిజినెస్ చేసేటువంటి వికలాంగులకు మార్కెట్ యార్డ్లో కానీ పబ్లిక్ ప్లేస్లో కానీ వారికి ఉపాధి కల్పించి షరతులు లేని రుణాలు కూడా ఇవ్వాలని మా యొక్క డిమాండు. ఇప్పుడు ఇంతకుముందు సంఘాలు వేరే, ఇప్పుడు ఒకటే సంఘంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ డిమాండును ప్రభుత్వ అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఖచ్చితంగా నెరవేర్చాలంటూ మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ త్వరలో మాకు ఎన్నిక, వికలాంగుల ఎన్నిక జరుగుతుంది. ఆ ఎన్నికలో ఎవరు చేసిన నాయకత్వం అంతా ఒకటే, దానికి మేమే కాకుండా ఖచ్చితంగా సపోర్ట్ ఇచ్చి నిలబడి మా డిమాండ్లు మేము సాధించుకుంటామని మా 5 సంఘాల ఆధ్వర్యంలో నేను చెప్పడం జరుగుతుంది. జై వికలాంగులు, జై
జై జై వికలాంగ్.
అందరికీ నమస్తే. ఈరోజు చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే 4-5 సంఘాలు ఏదైతే నిర్మల్ జిల్లాలో ఉన్నాయో సమ్మతితో ఈరోజు ఓ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. ఈ ప్లాట్ఫారం నుంచి మేము చెప్పుకోదలుచుకున్నది ఏమనగా, దివ్యాంగుల సమస్యలు అనేవి చాలా ఉన్నాయి. మా సమస్యల పరిష్కారానికి మేము కృషి చేస్తున్నాము. కానీ అధికారులు వాటిని పట్టించుకోకపోవడంతో మేము ఈరోజు ఓ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము. మరి అలాగే నిర్మల్ జిల్లాలో కానీ తెలంగాణ రాష్ట్రాల్లో కానీ కొత్త సంఘాలు కొత్త పెన్షన్లు ఇంకా ఇవ్వడం లేదు. 2022 నుంచి దాదాపు 2 సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్నాయి. మరి అలాగే డబుల్ బెడ్రూమ్ పంపిణీ విషయంలో కానీ, ఉపాధి విషయంలో కానీ, బ్యాంకు రుణాల విషయంలో కానీ అనేక సమస్యలు ఉన్నాయి మాకు. కాబట్టి మేము అధికారులకు చెప్పుకున్నా కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి మేము ఈరోజు దివ్యాంగుల నాయకులం అందరం ఏకతాటిపై వచ్చి ఒకే ప్లాట్ఫామ్గా రూపొందించుకొని మేము ఆ సమస్యలను అధికారుల దృష్టికి కానీ, నాయకుల దృష్టికి కానీ, రాజకీయ నాయకుల దృష్టికి కానీ, జిల్లా కలెక్టర్ దృష్టికి కానీ తీసుకెళ్ళి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు వెంటబడి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలుపుతున్నాము. అలాగే నిర్మల్ జిల్లాలో త్వరలో ఎన్నిక ఈ నేపథ్యంలో నిర్వహిస్తున్నాము. వాటికి జిల్లా నుంచి నాయకులందరూ, ముఖ్య నాయకులందరూ పాల్గొని ఎన్నికల్లో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాను. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్,
జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్, జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్.
జై
మన హక్కులు మన హక్కులను, మన హక్కులను, మన శాఖను, మన శాఖను.
సాధించుకోవాలి, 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 సాధించుకోవాలి.
జై దివ్యాంగ్, జై దివ్యాంగ్, జై.
జై దివ్యాంగ్, జై దివ్యాంగ్.
నేడు దివ్యాంగుల అన్ని సంఘాల ఐక్యతతో ఈ సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది. నిర్మల్ జిల్లాలోని ఒక 5 సంఘాలు, దివ్యాంగుల సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 5 సంఘాలు కలిపి ఒక సంఘంగా ఏర్పాటు చేసుకోవాలని నిర్ణయంతో నేడు ఈ యొక్క సమావేశము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే దివ్యాంగులకు ఎన్నో రకాల సంక్షేమ పథకాలు మనకు రావాల్సి ఉన్నవి. వాటి గురించి అందరం ఐక్యతతో పోరాటం చేసి, ఉద్యమాలు చేసి సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నేడు అన్ని సంఘాలు ఏకమై ఒకటే బ్యానర్ మీద, ఒకే లెటర్ ప్యాడ్ మీద మన యొక్క దివ్యాంగుల సమస్యల గురించి మరియు జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఉన్నత అధికారుల దృష్టికి తీసుకుపోవాలని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే 5 సంఘాలు కలిపి ఒక్కొక్క సంఘంగా మన పై అధికారుల దృష్టికి తీసుకువెళ్తే ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. కాబట్టి ఏకమై ఒక సంఘంగా ఏర్పడి అందరి ఐకమత్యంతో మన హక్కుల గురించి మనం సాధించుకోవాల్సిన అవసరం గురించి ఈ నేడు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా మనపైన, మా దివ్యాంగుల పైన చిన్న చూపు చూస్తున్నారు. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్ల విషయంలో కానీ, సంక్షేమ పథకాల విషయంలో కానీ ఏమాత్రము మాకు న్యాయం చేసే విధంగా లేవు. కాబట్టి మేము ఇంతకుముందు గత 33 సంవత్సరాల నుండి ఒకే శాఖగా ఉన్నటువంటి దివ్యాంగుల శాఖను నాలుగు శాఖలు కలిపి పాలకులు నడిపిస్తున్నారు. కాబట్టి మాకు ఒకే శాఖ, దివ్యాంగుల శాఖ విలీనం కాకుండా ఒకే శాఖను ఏర్పాటు చేయాలని చెప్పి మాకు ప్రత్యేకమైన డిమాండు. ఆ శాఖ ఒకే శాఖ ఉంటే మాకు ప్రత్యేక బడ్జెట్ వస్తుంది, ప్రత్యేక సంక్షేమ పథకాలు వస్తాయి, మా హక్కులు అన్నీ కూడా మాకు చెందుతాయని చెప్పిన ఆలోచన. కాబట్టి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మరియు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కానీ, ఈ మంత్రివర్గ అందరికీ మరి తెలంగాణలో ఉన్న రాష్ట్ర ఎమ్మెల్యేలందరికీ మా కోరిక, మా శాఖను మాకు ఇచ్చే విధంగా చేయాలని చెప్పి కోరుతున్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా సంఘాలు ఏర్పడ్డాయి. ఆ సంఘాలన్నీ కూడా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒకే వేదిక ఏర్పాటు చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర దివ్యాంగులందరికీ నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీ అందరికీ పాదాభివందనాలు చేసి కోరుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మన సమస్యలు ఎక్కడున్న గొంగళి అక్కడే ఉంది. గత ప్రభుత్వాలు కూడా మనకి ఏం చేయలేదు. ఇప్పుడు కూడా మన గౌరవనీయులైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మన రేవంత్ రెడ్డి గారు కానీ ప్రభుత్వంలో మాకు అన్ని విధాలుగా సహసహకారాలు అందించి మాకు ప్రత్యేక బడ్జెట్ ఏర్పాటు చేసి మేము మా జిల్లాలో ఉన్నటువంటి సంఘాలన్నీ ఏకమై ఒక త్వరలో ఒక election కూడా ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి మాకు ఎన్నో విధాల సమస్యలు ఉన్నాయి. మాకు ఏదైనా మీటింగ్ పెట్టుకోవాలన్నా, ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలన్నా మాకు ఒక కమ్యూనిటీ భవనం లేదు. ఆ కమ్యూనిటీ భవనాలు కానీ మా సంక్షేమ పథకాలన్నీ కూడా కానీ మేము సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. గతంలో ఇష్టానుసారంగా పాలకులు ఇష్టానుసారంగా పాలిస్తున్నారు, మాకు మొండి చేయి చూపిస్తున్నారు. మా హక్కులు అవకాశాలు కూడా మాకు ఎలాంటివి అందడం లేదు. 2016 చట్టం కేంద్ర ప్రభుత్వము పార్లమెంటులో బిల్లు పెట్టడం జరిగింది. అది ఇప్పటి వరకు ఇంప్లిమెంటేషన్ కావడం లేదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని జిల్లాలోని దివ్యాంగులంతా మరియు రాష్ట్రంలో దివ్యాంగులందరూ కూడా ఐక్యమత్యంతో మనమందరము మన హక్కుల గురించి మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి దయచేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేసి నేను కోరుతున్నా, ఇకనైనా మనం మేలుకుందాం, ఇకనైనా మనం ఐక్యతతో ఉందాం, ఒకే సంఘంగా ఏర్పాటు చేసుకుందాం. దయచేసి ఇక వాళ్ళు వీళ్ళు ఎన్నో ఆరోపణలు వద్దు. గతంలో జరిగినవి జరిగిపోయినవి. ఇప్పటికైనా మన ఉనికి మనమేందో మనం చూపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దయచేసి మన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మా పైన దృష్టి పెట్టి మా హక్కులు మాకు వచ్చే విధంగా చేయాలని చెప్పి కోరుతున్నాం. జై.